నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకుకు మండల పరిధిలోని పలు గ్రామాల నుండి ప్రతిరోజు వందల సంఖ్యలో బ్యాంకు ఖాతాదారులు బ్యాంకు సేవలు అత్యవసర సమయాలలో ఏటీఎం నుండి లావాదేవీలు జరపడానికి, సేవలు వినియోగించుకోవడానికి నిత్యం ప్రజలు వస్తూ ఉంటారు. వచ్చిన ఖాతాదారులకు పార్కింగ్ వసతి లేక రోడ్డుపైనే వాహనాలు నిలిపి గంటల తరబడి బ్యాంకులోకి వెళ్తుంటారు. వివిధ అవసరాల కోసం మండల కేంద్రానికి వచ్చే వాహనదారులకు ఇబ్బందికరంగా మారింది.
నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకుకు మండల పరిధిలోని పలు గ్రామాల నుండి ప్రతిరోజు వందల సంఖ్యలో బ్యాంకు ఖాతాదారులు బ్యాంకు సేవలు అత్యవసర సమయాలలో ఏటీఎం నుండి లావాదేవీలు జరపడానికి, సేవలు వినియోగించుకోవడానికి నిత్యం ప్రజలు వస్తుంటారు. వచ్చిన ఖాతాదారులు పార్కింగ్ వసతి లేక రోడ్డుపైనే వాహనాలు నిలిపి గంటల తరబడి బ్యాంకులోకి వెళ్తుంటారు. వివిధ అవసరాల కోసం మండల కేంద్రానికి వచ్చే వాహనదారులకు ఇబ్బందికరంగా మారింది. రోడ్డుపైనే వాహనాలు పార్కింగ్ చేయడం వల్ల వాహనాల రాకపోకలకు ప్రజలకు అంతరాయం కలుగుతుంది. వివిధ అవసరాల కోసం మండల కేంద్రానికి వచ్చిపోయే జనాల వల్ల అంబేద్కర్ చౌరస్తా నిత్యం రద్దీగా ఉంటుంది. రెండు వరుసల రహదారి ఏర్పాటు చేసినప్పటికీ దుకాణాల రోడ్డు పక్కనే ఏర్పాటు చేయడం వల్ల దుకాణాల ముందు పార్కింగ్ స్థలం సౌకర్యం లేక ఎస్బీఐ బ్యాంక్ ముందు గుర్తు తెలియని ఫోర్ వీలర్ వాహనం ప్రతిరోజు పార్కింగ్ చేసి ఉంచడం వలన ద్విచక్ర వాహనాలు పార్కింగ్ చేయడానికి స్థలం లేక ఖాతాదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్డుపైన వాహనాలు నిలపడం వలన ప్రమాదాలు జరిగే అవకాశం పొంచి ఉంది. ఉన్న కొద్దిపాటి స్థలంలోనే నిత్యం కార్లు పార్కింగ్ చేసి ఉంచడం వలన ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తక్షణమే చొరవ చూపి బ్యాంక్ అధికారులు బ్యాంక్ ముందు నిత్యం నిలిపి ఉంచే కారుని అక్కడి నుంచి తొలగించే విధంగా సంబంధిత శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు, బ్యాంకు ఖాతాదారులు కోరుతున్నారు.